కూటమి ప్రభుత్వం ఇప్పుడు పది మెడికల్ కాలేజీలని పూర్తిగా నిర్మించి అందుబాటులోకి తీసుకురావడానికి పీపీపీ పద్ధతి తీసుకొచ్చింది. పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈ పద్ధతిలో టెండర్లు వేసి వాటిని పూర్తి చేయాలని ప్లాన్ చేస్తుంది. దీనికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన అనుకూలమైనటువంటి మీడియాలో మాట్లాడుతూ, ఎవరైనా టెండర్లకు వెళ్ళండి, ఏమైనా చేసుకోండి, కానీ మేము అధికారంలోకి వచ్చాక మాత్రం ఖచ్చితంగా వాటిని కూలగొట్టేస్తాం, మళ్ళీ టెండర్లు పిలిపిస్తాం, ఇక మీ ఇష్టం. నేను ఇదే చెప్తున్నా. ఇది మీరు వార్నింగ్ అనుకుంటారో, బెదిరింపు అనుకుంటారో, లేకపోతే ఇంకేదైనా అనుకుంటారో అది మీ ఇష్టం, కానీ నేను మాత్రం ఖచ్చితంగా దీన్ని అయితే వ్యతిరేకిస్తున్నాను అంటున్నాడు. పీపీపీ పద్ధతి మీకు నచ్చకపోతే ఒక ప్రతిపక్ష పార్టీ నేతగా వ్యతిరేకించాల్సింది ఇలా కాదు. పీపీపీ పద్ధతి మీకు నచ్చకపోతే వ్యతిరేకించాల్సినటువంటి పద్ధతి ఇది కానే కాదు. మీకు అనుకూలమైనటువంటి మీడియాలో రాయడం మాత్రమే కాదు, మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడగలగాలి. మీరు పది మందే ఉంటారా, పదకొండు మందే ఉంటారా, వెళ్ళండి, దీని గురించి మాట్లాడండి. ఒకవేళ మీకు అక్కడ మైక్ ఇవ్వకపోతే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా బాధ్యత వహిస్తుంది. రేపు ప్రజలు చూడరు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డికే మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, కనీసం మాట్లాడడానికి మైక్ కూడా ఇవ్వకపోతే ఇంకా అక్కడ ఏం అసెంబ్లీలో మాట్లాడతారన్న విషయం ప్రజలు చూడరా, ప్రశ్నించరా? ఓట్ల రూపంలో అనేది అవుతుందిగా. కాబట్టి అసెంబ్లీకి వెళ్ళి దీన్ని ప్రశ్నించగలగాలి. అలాగే ప్రతిసారి కూలదోసేస్తాం, కూలబడేస్తాం, కూల్చేస్తాం ఇలాంటి మాట్లాడకూడదు. ఆల్రెడీ మీరు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు మీరు ఈ కూల్చివేతతోనే ప్రభుత్వాన్ని మొదలుపెట్టారు. అదే ఒక పెద్ద దౌర్భాగ్యం. మీరు కూల్చిస్తే తప్పేం కాదు, అది నిజంగా అక్రమ కట్టడం అయితే కూల్చండి. కానీ మీరు మాత్రం దౌర్జన్యంగా కొన్ని కట్టడాలు కట్టుకొని ఇప్పుడు అక్కడ ప్రజావేదికని, ప్రజావేదిక ప్రజా దర్బార్ను కూల్చేశారు. ఆ రోజు మొదలైంది మీ కూలడం. అలా కూల్చడంతో మొదలవ్వడం అనేది ఒక మంచిది కాదు ప్రభుత్వానికి. నిర్మించడంతో మొదలవ్వాలి. ఇక తరువాత మీరు ఆ కూల్చడాలు అవన్నీ తరువాత చూసుకోవాలి. ఏదో వాటిని నిర్మించాక ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఒక నిర్మాణం నిర్మించిన తర్వాత కూల్చితే బాగుండేది. మీరు అలా చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఏమొచ్చేసి నేను అధికారంలోకి వచ్చి కూల్చేస్తానంటే అది నెగిటివ్కి వెళ్ళిపోద్ది. మీరు ఇప్పుడు పెట్టుబడిదారులు బెదిరించడం అనేది కరెక్ట్ కాదు. రేపు పొద్దున్న అదే పెట్టుబడిదారులు మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా వస్తారు. పెట్టుబడిదారులు ఎప్పుడూ ఉంటారు. మీరు మారుతుంటారేమో కానీ పార్టీలు పెట్టుబడిదారులు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. వాళ్ళు ఉండబట్టే ఇప్పుడు మనకి దేశం అభివృద్ధిలో ఉంటుంది. కాబట్టి వాళ్ళు అవినీతి చేయకుండా సక్రమంగా ఉండేటట్టు చూడాలి. వాళ్ళని బెదిరించకుండా వాళ్ళకి మీరు భరోసా ఇవ్వగలగాలి. అంతేగాని ప్రతిదాన్ని కూల్చేస్తామంటే ఎలా? ఇది రాజకీయంలో నేర్చుకోవాలి, మీరు ఇంకా చాలా నేర్చుకోవాలి. మీకు ఎవరు సలహాలు ఇస్తున్నారో కానీ ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మీకు నలభై శాతం ఓటు బ్యాంక్ ఉందంటే ఇంకా ప్రజలు మీ మీద అభిమానం చూపిస్తున్నారు. ఆ అభిమానం మరో నాలుగు సంవత్సరాలు కంటిన్యూ అవ్వాలంటే మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు.